హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో మెంతికూర వెల్లుల్లి వేసి టేస్టీగా గ్రేవీ గ్రేవీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చపాతీలోకి కానీ, రోటీకి, వేడివేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లో కూడా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. పెద్ద సైజు కట్ట మెంతికూర తీసుకున్నాను. ఈనెలు లేకుండా ఆకు మాత్రమే ఒలుచుకోవాలి. ఆకు మొత్తము ఒలిచేసానండి. దీన్ని శుభ్రంగా 3-4 సార్లు కడిగిన తర్వాత సన్నగా తరుక్కోవాలండి, కట్ చేసుకోవాలి. చూసారు కదా, కాడలు ఈనెలు లేకుండా ఒలుచుకోవాలి. ఒలిచిన తర్వాత కడిగి సన్నగా తరుక్కోవాలండి. తరిగి పెట్టేశాను. చాలా కమ్మగా ఉంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే కూర కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్, 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1.5 టేబుల్ స్పూను వేరుశనగ విత్తనాలు, 2 టేబుల్ స్పూన్లు కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, బాగా పండిన టమాటాలు 2 తరిగి పెట్టుకోవాలి. 6-7 వెల్లుల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయ 1 తరిగి పెట్టుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూను, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కరివేపాకండి. ముందు స్టవ్ వెలిగించుకొని వేరుశనగ విత్తనాలు లో ఫ్లేమ్లోనే మాడకుండా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత గసగసాలు కూడా వేసి వేయించుకోవాలి. మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది. గసగసాలు, నువ్వులు, అలాగే వేరుశనగ విత్తనాలు మాడకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మాడకుండా వేయించుకోవాలి. శనగపిండి ప్లేస్లో మీరు పుట్నాల పప్పు కూడా వేసి వేయించుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మొత్తము వేగిపోయిందండి. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మెంతికూర వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడినట్టు కాకుండా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మెంతికూర మొత్తము వేసేసి వేయించుకోవాలి.
దోశల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చక్కగా మెంతికూర మొత్తము మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆకు మొత్తము మగ్గిన తర్వాత తీసి ప్లేట్లోకి పెట్టుకొని మరొక టేబుల్ స్పూను ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మాడకుండా కొద్దిగా ఉప్పు వేసి వేయించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. వెల్లుల్లిపాయలు మీరు సన్నగా కట్ చేసి వేసుకుంటే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ భలే కమ్మగా అనిపిస్తుందండి. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు కొద్దిగా ఇంగువ వేసుకున్నా కూడా సరిపోతుంది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. 1.25 టేబుల్ స్పూను ఉప్పు వేసుకున్నాను. మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు కారము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసి వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మాడకుండానే వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్లో వేగినట్లయితే పచ్చివాసన పోయి చాలా రుచికరంగా ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి వేయించుకోవాలండి. మెంతికూర మామూలుగా మనము పప్పు చేసుకుంటుంటాము, లేదంటే బంగాళదుంప వేపుల్లాగా చేసుకుంటుంటాము. అలానే నేనైతే చపాతీలు కూడా చేస్తుంటానండి. సన్నగా కట్ చేసి మెంతికూరని చపాతీలలో కూడా పిండిలో వేసి కలిపేసి ఒత్తుతుంటాను, చాలా బాగుంటాయి. ఇవి పూర్తిగా చల్లారిపోయాయండి. వీటిని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ కూడా మెత్తగా పౌడర్ అయితే పట్టేశాను. చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ మొత్తం వేసి కొద్దిగా నీళ్లు వేసి ఉడికించుకోవాలి.
ఈ పౌడర్ వేయడం వల్ల మంచి రుచి అయితే వస్తుందండి ఈ కూరకి. గ్రేవీ గ్రేవీగా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. కొద్దిగా నీళ్లు వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న మెంతికూర వేసుకోవాలి. నీళ్ళు వేస్తున్నాను. నీళ్ళు వేసి మొత్తము దగ్గరికి దగ్గరికి చేసి కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గుతున్నప్పుడు ఇప్పుడు మనము మెంతికూర వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న మెంతికూర వేసేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మీరు కావాలంటే ఇందులో బటర్ కూడా వేసుకోవచ్చు. బటర్ ఇష్టం లేని వాళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, కూర అయితే దగ్గరకు అయిపోతుందండి. మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఎంత చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తము పైకి తేలిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీ గ్రేవీ. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత కమ్మగా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.